హర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాద పలుకగనేలా. జై శ్రీరామ్. పరమ ఆస్వాదయోగ్యమైనటువంటి భాగవత మకరందాన్ని మనం ఆస్వాదిస్తూ ఉన్నాం. ఇక మనం నాలుగవ స్కంధంలోకి వస్తున్నాం ఇవాళ. ఈ నాలుగవ స్కంధం అత్యంత రుచిరమ్యమైనటువంటి మహాస్కంధం. అయినా భాగవతంలో ఏది రుచికరం కాదు కనుక అన్నీ అలాగే ఉంటాయి. అన్నీ అలాగే ఉన్నా ఈ నాలుగవ స్కంధం వచ్చేప్పటికల్లా దక్ష ప్రజాపతి, ఆయన సంతతి, అట్లాగే ఈశ్వరుడికి దక్ష ప్రజాపతికి విరోధం రావడం, దక్ష ప్రజాపతి యజ్ఞం చేసేటప్పుడు దాక్షాయణి అంటే సాక్షాత్తు పార్వతీదేవి అక్కడికి వద్దమ్మా అని చెప్పినా కూడా పోవడం, శివుడు వీరభద్రుడిని పిలిపించి ఆ దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయటం, అక్కడి దేవతలంతా కూడా వీరభద్రాదుల చేత ఆయన దగ్గర ఓడిపోయి ఈశ్వరుణ్ణి స్తుతించడం, ఆ రకంగా ఈ రకంగా ఆ తర్వాత ఈ దక్షాదులంతా కూడా శ్రీమన్నారాయణని స్తుతి చేస్తారు. ఇక్కడ అంతవరకు అయిపోయి ధ్రువవాక్యానికి వస్తుంది. ఈ ధ్రువోపాఖ్యానం చాలా అద్భుతమైనటువంటి ఉపాఖ్యానం. అది దీంట్లో చాలా వింటుంటాం మనం. అట్లాగే పురంజన ఉపాఖ్యానం కూడా దీంట్లో ఉంది. అట్లాగే నారద మహర్షి ప్రాచీన బర్హికి జ్ఞాన మార్గాన్ని తెలియజేస్తాడు, అది కూడా దీంట్లో ఉంటుంది నాలుగో దాంట్లో. ఆ తర్వాత వృషభావతారం గురించి, భరతోపాఖ్యానం గురించి, ఆ తర్వాత శుకయోగి ఉపదేశాన్ని చెప్పినప్పుడు భూగోళం ఏ రకంగా ఉంది, ఈ గ్లోబ్ ఏ రకంగా ఉన్నది, ఇవన్నీ చెప్పడం, భగణ విషయం దీంట్లో ఉన్నది. ఆ తర్వాత అజామిళోపాఖ్యానం వస్తుంది. అక్కడ దేవాసుర యుద్ధం ప్రస్తావనకు వస్తుంది. వృత్రాసుర వృత్తాంతం, చిత్రకేతోపాఖ్యానం, ఇవన్నీ కూడా ఈ నాలుగవ స్కంధంలో మనం చూస్తాం. ఇప్పుడు ధ్రువోపాఖ్యానం గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. విష్ణుదేవుడి అంశ చేత బ్రహ్మదేవుడికి స్వయంభువ మనువు పుట్టి సకల లోకాలను కూడా పరిపాలిస్తూ ఎంతో కీర్తిని సంపాదించుకున్నాడు. ఆ స్వయంభువ మనువుకు శతరూప అనే భార్య వల్ల ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు కొడుకులు కలిగారు.
వాళ్ళలో ఉత్తానపాదుడికి సునీతి, సురుచి అనే ఇద్దరు భార్యలు ఉండేవారు. కానీ పెద్ద భార్య పైన రాజుకు అంతగా ప్రేమ ఉండేది కాదు. సురుచి అంటే మాత్రం చాలా ఇష్టం ఆయనకి. ఆ సునీతి కొడుకు అంటే పెద్ద భార్య కొడుకు పేరే ధ్రువుడు, సురుచి కొడుకు పేరే ఉత్తముడు. ఒకరోజు ఉత్తానపాదుడు చాలా సంతోషంగా ఉండంగా ఆ ఉత్తముడు వచ్చి వాళ్ళ నాన్నగారు తొడల పైన కూర్చోబెట్టుకున్నాడు, ముద్దాడుతున్నాడు. అప్పుడు వాళ్ళ పెద్దనాన్న, వాళ్ళ పెద్దమ్మ కొడుకు ధ్రువుడు కూడా తాను కూడా ఎలాగైనా వెళ్ళి నాన్నగారి తొడపై కూర్చొని ఆయనతో సంతోషంగా ఉండాలి అనుకున్నాడు. కానీ ఉత్తానపాదుడు ధ్రువుణ్ణి దగ్గరికి తీసుకోకుండా నెట్టి పారేశాడు. ప్రేమే చూపించలేదు. దాంతో సురుచి గర్వించింది. సవతి కొడుకైనటువంటి ధ్రువుణ్ణి చూసి, ఏమిరా, నా కడుపున పుట్టినవాడే తండ్రి తొడెక్కడానికి అర్హుడు, మరి నువ్వు మరొక స్త్రీ గర్భాన పుట్టినటువంటి వాడు, నీకెక్కడుందిరా మీ నాన్నగారు తొడ ఎక్కే అదృష్టం, అవతలికే నెట్టిపడేసింది. ఇది జరిగింది. కాబట్టి ధ్రువుడా ఓ పని చెయ్యి అని. అప్పుడేం చేశాడు ఆయన? నీకు ఎట్లా అదృష్టం కలుగుతుంది అంటే నువ్వు విష్ణుదేవుడి యొక్క పాదపద్మాలని ఆశ్రయించు, ఆయన నిన్ను నా కడుపున పుట్టేట్టుగా అనుగ్రహిస్తాడు, అప్పుడు నీ కోరిక నెరవేరుతుంది. అంటే విష్ణువుని ధ్యానం చేసినందువల్ల, ఆయన సమాశ్రయణం చేసినందువల్ల, ఆయన పాదపద్మాలను ఆశ్రయించినందువల్ల నీకు ఉత్తమ గతి కలుగుతుంది. కానీ ఇప్పుడు నువ్వున్న పరిస్థితుల్లో నీకు యోగ్యత లేదు పొమ్మని చెప్పింది. తండ్రి వింటూ ఉండగా పిన్ని అంటే ధ్రువుడి పినతల్లి ఆ రకంగా మాట్లాడితే చాలా బాధపడ్డాడు ధ్రువుడు, భరించలేకపోయినాడు. పెద్ద వేడి వేడి ములుకులతో పొడిచినట్టుగా భావించాడు. అయ్యో, నాకు ఇంత గతి పట్టింది, ఇంత అవమానంగా మాట్లాడింది మా పిన్ని అనుకున్నాడు. అనుకొని చాలా దుఃఖంతో వెళ్ళి ఒక కర్రతో కొడితే పాము ఏ రకంగా బాధపడుతుందో, బుస కొడుతూ లేస్తుందో ఆ రకంగా రోషంతో వచ్చేసాడు. పెద్దగా ఏడుస్తూ అక్కడి నుంచి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాడు. పాపం సునీతి కొడుకుని బుజ్జగించి దిగులు పడబాకు నాయన అని ప్రేమగా ఒళ్ళో కూర్చోబెట్టుకొని తల నిమురుతూ శాంతవాక్యాలు పలికింది. ఇప్పుడు ఏం జరిగింది అనే విషయాన్ని అంతఃపురంలో ఉండేటటువంటి కాంతలు ఉంటారు కదా స్త్రీలు, ఆమె వాళ్ళ ద్వారా విన్నది. ఆమె కష్టం వచ్చింది. చూసావా, నేను పెద్ద భార్యను, నన్ను తిరస్కారంగా చూస్తున్నాడు, తన సవతైనటువంటి కొడుకు అన్న మాటలు సునీతి మాటకి సునీతకు బాధ కలిగించాయి. ఏం చేస్తుంది పాపం ఆమె?
అప్పుడు కన్నతల్లి ఆ అమ్మ అంది, నాన్న ఏడవాకరా, మన దుఃఖానికి ఇతరులను ఎవరిని అనవలసిన అవసరం లేదు. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. మనం చేసిన పాపపుణ్యాలే మనల్ని కర్మను అనుభవించేట్టు చేస్తాయి. ఏదో పాపం చేసి ఉంటాం అని చెప్పి, అనగా ఈ దుఃఖమునకు పని లేదు, అన్యులకు సొలయ బలవంతంపై తన పూర్వజన్మ దుష్టుత ఘనకర్మము వంట నంటగానెవ్వలవన్ అన్నాడు. ఎందుకు బాధపడతావు, అనుభవించాలి కదా అన్నాడు. అని అందుకే నన్ను మీ నాన్నగారు భార్యగానే కాదు చివరికి దాసిగా కూడా చూడడం లేదు. అలా నిర్భాగ్యురాలైనటువంటి నా కడుపున పుట్టిన కారణం వల్ల నీకు కూడా ఈ అవమానం తప్పలేదురా అని చెప్పింది. అని నీ సవతి తల్లి సురుచి నీతో మాట్లాడిన మాటలన్నీ కూడా నిజమే, ధర్మబద్ధమే. నిజంగా నీకు తండ్రి కొడుకు తండ్రి తొడలపై కూర్చోవాలి అని ఉన్నట్లయితే అందరికీ కూడా దిక్కైనటువంటి ఆ శ్రీమన్నారాయణ పాదపద్మాలని ఆరాధిస్తే ఆయన అనుగ్రహం వల్ల నీకు ఆ యోగ్యత కలుగుతుంది నాయన అని చెప్పి వెళ్ళి నారాయణ ఆశ్రయించు అని చెప్పింది వాళ్ళమ్మ. అని ఏం చెప్తుంది? పరికింప ఈ విశ్వ పరిపాలనమునకై అర్ధి గుణవ్యక్తుడైన ఎట్టి నారాయణుని పాదనరణములు సేవించి తగ బ్రహ్మ బ్రహ్మ తగ తమ తగు తగ బ్రహ్మ బ్రహ్మపదంబునుందే ఘనుడు మీ తాత ఈ యామనువు సర్వాంతర్యామిత్వమగు ఏకమైన దృష్టి చేసి యాగముల యజంచిత భౌమ సుఖములను దివ్య సుఖముల మోక్ష సుఖములను పొందెను. అట్టి అచ్యుతని బరుని వితత యోగేంద్ర నిగర నిగ నికర గవేష్యమాణ చరణ సరసిజయుగళ తత్వసాధు భక్తవత్సులు విశ్వ సంపాద్యుహరిని. లోకాలను రక్షించడం కోసంగా శ్రీమన్నారాయణుడు ఒక సాకారం ధరించాడయ్యా. ఆ నారాయణ పాదపద్మాన్ని ఆరాధించి బ్రహ్మదేవుడు కూడా బ్రహ్మపదాన్ని అందుకున్నాడు. మీ తాతగారైనటువంటి స్వయంభూ మనువు భగవంతుని సర్వాంతర్యామిత్వాన్ని గుర్తించి నిశ్చలమైన మనసుతో యజ్ఞాలను చేసి ఆ దేవదేవుణ్ణి సేవించాడు. అందువల్ల ఆయన ఇహలోక సుఖాలు పరలోక సుఖాలు అనుభవించి పరమపదాన్ని పొందగలిగాడు. అలాంటి నా అచ్యుతుడైనటువంటి నారాయణుని ఆయన పాదపద్మాలు యోగీంద్రులు అన్వేషించి ఆరాధిస్తారు. ఆయన అనంతమైనటువంటి వెలుగు గలవాడు, భక్తవత్సలుడు, విశ్వమంతా కూడా చేత సేవించబడేటటువంటి వాడు కాబట్టి ఆయనని ఆశ్రయించు అని చెప్పింది. అంతేకాకుండా బ్రహ్మదేవుడు మొదలైన దేవతలంతా వెతికినా కూడా కనిపించినటువంటి లక్ష్మీదేవి తన కరతలంలో లీలాకమలాన్ని ధరించి ఆ కమలాక్షుని కోసంగా వెతుకుతూ ఉంటుంది అని చెప్పింది. ఇప్పుడు ధ్రువుడు ఏం ఆలోచించాడు అంటే, కాబట్టి ధర్మబద్ధమైనటువంటి మంచి మనస్తోటి శ్రీమన్నారాయణ ఆరాధించు. నీ దుఃఖాన్ని తొలగించేటటువంటి వాడు ఒక నారాయణుడు మాత్రమే అన్నది వాళ్ళమ్మ సునీతి. కార్యసిద్ధికి కారణాలైనటువంటి కన్నతల్లి మాటలను ధ్రువుడు జాగ్రత్తగా విన్నాడు. మనసు గట్టిపరుచుకున్నాడు. ఇక ఇక ఉండవలసిన అవసరం లేదు అని చెప్పి ఇంటి బయటికి నడిచాడు. ఈ విషయాన్ని నారద మహర్షి తన దివ్య దృష్ట్యత గ్రహించాడు. ఇప్పుడు ఆయనే బయలుదేరి వచ్చాడు. ఆయన కోరిక తెలుసుకున్నవాడని కాబట్టి అన్ని పాపాలని పారద్రోలి తన చల్లని చేతితో ధ్రువకుమారుడు ధ్రువుడి యొక్క శిరస్సు అని అట్లా తన మీద చేపెట్టి స్పృశించాడు. క్షత్రియులు ఏ రకమైన గౌరవాన్ని కానీ ఒప్పుకోరు. వాళ్ళ ప్రిస్టేజ్ ఎక్కువ, వాళ్ళ ఆత్మవిశ్వాసము, ఆత్మగౌరవము, ఆత్మనిర్భరము ఎక్కువ. వీళ్ళు క్షత్రియులు కాబట్టి ఏ రకమైన గౌరవాన్ని ఒప్పుకునేవాళ్ళు. అందుకని పసివాడు అయినప్పటికీ కూడా తన పిన్ని పలికిన దుర్వాక్కులని మనసులో ఉంచుకుని నగరం బయటికి వెళ్ళిపోతున్నాడు. మనసులో అన్నాడు, నాయనా, సకల సంపదలు కలిగిన గృహాన్ని విడిచి ఒంటరిగా ఎక్కడికి పోతున్నావురా? ఏదో బంధువులు అవమానం చేస్తే బాధపడుతున్నట్టున్నావే అన్నాడు. ధ్రువుడన్నాడు, మహానుభావ, మా పిన్ని పలికిన పలుకులున్నాయి, అవన్నీ ములుకులాగా నన్ను ఇంకా గుచ్చుకుంటూ ఉన్నాయి. ఆ పుండుని భగవద్ధ్యానం అనేటువంటి ఔషధం చేత నయం చేసుకోవాలి అనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు నారదుడు అన్నాడు, నాయనా, నా మాట విను. నువ్వు పసివాడివి, ఆటపాటలతో గడిపే వయస్సు అనేది. ఈ వయసులో గౌరవం అగౌరవం అనేవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదురా. ఒకవేళ మంచి చెడు నిర్ణయించి అలాంటి వివేకం నీకు ఉన్నప్పటికీ కూడా నువ్వు దుఃఖపడకూడదు. సుఖదుఖాలు అనేవి మానవులకి పూర్వం తాము చేసిన కర్మ ఫలాల్ని బట్టి అనుభవిస్తాయి కానీ వాటిని అనుభవించ తప్పదు నాయన అని దిగులు పడవద్దు. తెలివైనటువంటి వాడు ఎప్పుడు కూడా సుఖదుఖాలన్నింటినీ కూడా దైవబలం వల్ల, దైవ సంకల్పం వల్ల కలిగిందని భావిస్తాడు కానీ భగవంతుడు ఇచ్చిందంత సంతోషపడతాడు. మీ అమ్మ చెప్పిన యోగ మార్గాన్ని అనుసరించి భగవంతుని అనుగ్రహం పొందాలి అని అనుకుంటున్నావు, ఆ యోగ మార్గం చాలా కష్టమైంది అన్నాడు. అని ఆ మాటను ఎంతోమంది మహానుభావులు, యోగేంద్రులు ఎన్నో జన్మల్లో నిస్సంగులై తీవ్రమైన తపస్సు చేత యోగాన్ని అభ్యసించారు. అయినప్పటికీ ఆ దేవుడి స్వరూపాన్ని వాడు తెలుసుకోలేకుండా ఉన్నారు. హరిని ఆరాధన చేయటం కష్టం. కాబట్టి ఈ వ్యర్థమైన ప్రయత్నాన్ని మానుకో. మోక్షమందు నీకు కోరిక ఉన్నట్లయితే ముసలితనంలో అప్పుడు ప్రయత్నం చేద్దుగానిలే. పసివాడి ఇప్పుడు ఏం తొందర వచ్చింది నాయన, దైవ వశం వల్ల సుఖదుఖాలన్నీ కూడా ఏది కలిగినప్పటికీ కూడా నిశ్చలంగా ఉండేవాడే జ్ఞాని అనిపించుకుంటాడు, విజ్ఞాని అనిపించుకుంటాడు అన్నాడు నారదుడు. జై శ్రీరామ్.